Welcome to ninety T V news. ప్రతి క్షణం ప్రజల పక్షం. శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి అమ్మవార్ల శ్రీశైలం దేవస్థానం హుండీ లెక్కింపు. శ్రీశైల దేవస్థానంలో ఈరోజు పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై నాలుగున జరిగిన హుండీల లెక్కింపు ద్వారా దేవస్థానానికి హుండీ లెక్కింపు రూపేణా రూపాయలు ముప్పై ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేల రెండు వందల డెబ్బై ఆరు రూపాయలు రాబడి లభించింది. కాగా ఆలయ హుండీల రాబడిని భక్తులు గత పదహైదు రోజులలో ఇరవై ఎనిమిది మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి పదకొండు గంటల వరకు సమర్పించడం జరిగింది. అలాగే ఈ హుండీలో రెండు వందల అరవై మూడు గ్రాముల తొమ్మిది వందల మిల్లీగ్రాముల బంగారు, తొమ్మిది కేజీల ఏడు వందల గ్రాముల వెండి లభించాయి. అదేవిధంగా నలభై నాలుగు యూఏ డాలర్లు, ఒకటి ఓమన్ రియాల్, నూట ఒకటి ఖతార్ రియాల్, ఒకటి పాయింట్ డెబ్బై ఐదు దినార్, ఐదు యూఏ దిరామ్స్, ముప్పై ఐదు సౌదీ అరేబియా రియాల్స్, ఇరవై కెనడా డాలర్లు మొదలైనవి కూడా ఇందులో భాగంగా ఈ హుండీల లెక్కింపులో లభించాయి. పటిష్టమైన భద్రతా ఏర్పాట్ల మధ్య సీసీ కెమెరాల నిఘాతో ఈ లెక్కింపును చేపట్టడం జరిగిందని ఈ కార్యక్రమంలో కార్యనిర్వహణాధికారి శ్రీ డి పెద్దిరాజు, డిప్యూటీ కార్యనిర్వహణాధికారిని, అన్ని విభాగాల యూనిట్ అధికారులు, పర్యవేక్షకులు, సిబ్బంది, శివ సేవకులు తదితరులు పాల్గొన్నారు. శ్రీశైల దేవస్థానం ఈవో పెద్దిరాజు తెలిపారు.